ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో గేమ్ని గేమ్లా ఆడాలనుకుంటేనే అది మజా వస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు ప్రెసెంట్ సీజన్ నైన్లో మన కళ్యాణ్ కానీ, డెమాన్ పవన్ కానీ, ఇమాన్యుల్ కానీ, నెక్స్ట్ ఫేజ్లో తనుజ, రితు, భరణి వీళ్ళ ఆరుగురు కూడా గేమ్స్లో ఇర్రగదీసే పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. అలాంటిది ఫస్టే రెబల్స్కి కళ్యాణ్ని తీసేయాలి అంటే ఎవరో ఒకరిని తీసేయాలి అన్న ఆప్షన్ ఇవ్వడం అస్సలు అంటే అస్సలు కరెక్ట్ కాదు. దాని బదులు వాళ్ళకి ఆ గ్రీన్ కలర్ స్ట్రాటజీని ఇచ్చి ఉంటే బాగుండేది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ఈ దివ్య గురించి చాలా చెప్పారు. అన్సీన్ ఎపిసోడ్లో చూసినట్టయితే పింక్ టీమ్గా నలుగురు వస్తారు కదా, కళ్యాణ్, దివ్య, సుమన్ శెట్టి, సాయి శ్రీనివాస్. ఈ నలుగురు వచ్చినప్పుడు దివ్య ఏమంటదంటే మీల మీ మనలో ఎవరైనా రెబల్ ఉంటే మనల్ని మన జట్టు తీసుకోకూడదు, అంటే మనలో మెంబర్స్ మనం తీసుకోకూడదు, అవతల వాళ్ళ టీంని టార్గెట్ చేయాలని చెప్పి. అలాంటిది ఫస్ట్ రౌండ్లోనే కళ్యాణ్ని తీసేయడం చాలా అంటే చాలా పెద్ద తప్పు. ఇక్కడ దివ్య స్ట్రాటజీ చెప్పమంటారా? దివ్య తన ఫిజికల్ టాస్క్లో పెద్ద తోపని. అలాగే యాక్చువల్గా మ్యాటర్ చెప్పాలి అంటే ఎప్పుడైనా మీరు గమనించండి, ఈ సీజన్లో కెప్టెన్ అయినప్పుడు వాళ్ళకి ఎక్కువగా సంచాలకగానో లేకపోతే ఏదైనా చెప్పేదిగానో ఉంటుంది, కానీ పార్టిసిపేషన్ కొంచెం తక్కువ ఉంటుంది. డెమాన్ పవన్కి, ఆ తర్వాత రాముకి మనం గమనించినట్టయితే అలాగే అనిపిస్తుంది. అయితే ఈ విషయం ఏంద ఏమైందంటే రెబల్గా వచ్చినప్పుడు దివ్య అండ్ సుమన్ ఇద్దరు కలిసి కళ్యాణ్ని తీసేయడం చాలా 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 పెద్ద తప్పు. వాళ్ళ టీంలో కంటెస్టెంట్ని ఎందుకు తీసేయాలి? ఆల్రెడీ కెప్టెన్ అయిన వాళ్ళు చాలా మంది వేరే టీమ్స్లో కూడా ఉన్నారు కదా, అప్పటికి ఇంకా స్టార్టింగ్లోనే ఉంది. అంటే ఇక్కడ రెండు టీములే ఉంటే అప్పుడు ఒక వేరే వాళ్ళ టీంలో నుంచి తీసేస్తే దివ్య వాళ్ళు తీసేశారు అనుకోవచ్చు. కానీ అక్కడ ఉన్నది మూడు టీంలు, ప్లస్ తను గౌరవ్ని తీసేయచ్చు, నిఖిల్ని తీసేయచ్చు, అలాగే తన టీంలో ఉన్న సాయి శ్రీనివాస్ కూడా తీసేయచ్చు. పోనీ సాయి శ్రీనివాస్ అంటే తన టీం అనుకుందాము, కెప్టెన్ అవ్వలేదు అనుకున్నాము, ఎలిమినేషన్ నామినేషన్స్లో ఉన్నాడు అనుకుందాం. కానీ అక్కడ నిఖిల్ నామినేషన్స్లో లేడు. Okay, at the same time Ramu already captain అయిపోయాడు. ఇంకా చెప్పాలి అంటే ఇమాన్యుయల్ మొన్నటి వరకు కెప్టెన్ అయ్యాడు. అసలు ఇమాన్యుయల్ని తీసేస్తే ఒక స్ట్రాంగ్ ప్లేయర్ పక్కకి వెళ్ళిపోయినట్టే కదా. ఇక్కడ దివ్య కావాలని కళ్యాణ్ని టార్గెట్ చేసింది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే నేనే రెబల్ అన్నట్టుగా కళ్యాణ్కి హింట్ ఇచ్చింది. అయినప్పటికీ కూడా బిగ్ బాస్ దాన్ని కన్సిడర్ చే చేయకుండా వాళ్ళిద్దరినీ కూడా కెప్టెన్సీ కంటెండర్ చేశారు. కానీ ఇక్కడ నేను మాట్లాడాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ కళ్యాణ్కి అన్యాయమే జరిగింది కదా. అంటే బిగ్ బాస్ పెట్టిన టాస్క్లే పెద్ద తుప్పాస్ టాస్క్స్. ఇక్కడ నైన్త్ వీక్ వచ్చేసింది, ప్రతి ఒక్కరూ వాళ్ళ గేమ్ని వాళ్ళు నిరూపించుకోవాలని ఎదురు చూస్తుంటారు. అంతేగాని పక్కన కూర్చుని ఆ అయ్యో బిగ్ బాస్ అదేంటి బిగ్ బాస్ అని మాట్లాడే అవకాశం ఉండదు. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే నీకు ఒక విషయం చెప్తా. ఇప్పుడు కళ్యాణ్ని తీసేసింది ఫర్ ఎగ్జాంపుల్ దివ్యాని గనక విషయం కళ్యాణ్కి తెలిసిందనుకోండి, తను ఫైట్ చేయడానికి కానీ లేకపోతే తన పాయింట్స్ తను పెట్టడం కానీ, అలాగే దివ్య ఆటని చెడగొట్టే విషయంలో కానీ తనకు ఒక చిన్న హోప్ వస్తుంది. అసలు తను ఎవరు తీశారో కూడా తెలియని పరిస్థితుల్లో తన ఆట నుంచి పక్కకి వెళ్ళిపోయాడు. అది రెబల్స్ గా ఉన్నప్పుడు కనిపెట్టాలి, ఏం చేయాలో అది చేయాలి అన్నట్టుగా తను ఉన్నాడు. కానీ కళ్యాణ్ మాత్రం అక్కడ ఎక్కడ లేని కంటెంట్ అంతా తీసుకుంటున్నాడు. అంటే ఆ టీం దగ్గరికి వెళ్ళి ఈ టీం లొసుకులు చెప్తున్నాడు, ఈ టీంకి వెళ్ళి ఆ టీంకి సంబంధించిన లూప్ హోల్స్ చెప్తున్నాడు. అలా చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే ఆ టీంలో రితు భరణి కెప్టెన్సీ పోటీదారులు అయితే ఈ టీంలో వచ్చేసరికి ఖచ్చితంగా ఆ దివ్య దివ్య ఆల్రెడీ వాళ్ళ తనకి ఫ్రెండ్, ఆ ఈ టీంలో తనూజ, వీళ్ళ ముగ్గురికి సంబంధించిన ఇంపార్టెంట్ టిప్స్ అయితే ఇస్తున్నారు. కానీ తనకి జరిగింది మాత్రం చాలా పెద్ద అన్యాయం. ఈ వారం అంతా తనది ఏం లేదు కదా, ఈ పర్ఫార్మెన్స్ ఏం లేదు. అసలు దివ్యాన్ని పట్టుకుని తన్నాలనిపించింది. ఎందుకంటే అలాగే స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఇప్పుడు నిఖిల్ ఉన్నాడు, నిఖిల్ ఏమీ ఆడటం లేదు. తను ఆల్రెడీ ఫస్ట్ టాస్క్ చూసారు కదా, అలాంటప్పుడు నిఖిల్ని తీసేయాలి కదా. నిఖిల్కి ఆల్రెడీ తన నామినేషన్స్ లో కూడా లేడు, కళ్యాణ్ నామినేషన్స్ లో ఉన్నాడు, అలాగే ఆ సాయి శ్రీనివాస్ కూడా నామినేషన్స్ లో ఉన్నారు. వీళ్ళిద్దరిని తీయడం కరెక్టా? మరి వాళ్ళ సెల్ఫ్ టీమ్ లో నుంచి తీయకూడదు అని చెప్ నీతి సూక్తులు చెప్పిన దివ్య కళ్యాణ్ ఎందుకు తీసేసింది? అలా నిజంగా తీసేసినా కూడా కళ్యాణ్ కొంత ఫైట్ చెయ్యాలి. నన్ను ఎందుకు తీసేశారు, రెబల్స్ అయినా ఎవరైనా సరే అలా తీసే హక్కు లేదు, అసలు స్టార్టింగే ఎందుకు తీసేయాలి అన్న విషయాన్ని కనీసం తన తనకు సంబంధించి తన స్టాండ్ కూడా తీసుకోవట్లేదు. ఈవెన్ దివ్య కూడా తన ఫ్రెండ్, సొంత ఫ్రెండ్ అనే ఇలా చేసేసింది. అటేమో పవన్ నామినేషన్ చేసేసాడు, ఇటేమో దివ్య ఏమో తన అసలు కంటె కంటెండర్ టాస్క్ నుంచి తీసేసింది. అఫ్ కోర్స్ తన కంటెంట్ అయినా అవ్వకపోయినా ఏదో ఒక గేమ్ ఆడాలి కదా, తన స్క్రీన్ స్పేస్ తీసుకోవాలి కదా. అయితే ఇంకొక పాయింట్ ఏంటి, అసలు తను తీయాల్సింది ఎవరిని, ఇమాన్యుల్ని తీయాలి. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ వీక్ కెప్టెన్ అయ్యాడు, ఆల్రెడీ తనకి గోల్డెన్ బ్రాంచ్ వచ్చింది, ఆల్రెడీ తను ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్, తను ఉంటే ఈ టీం గెలవదు కాబట్టి తను ఇమాన్యుల్ని తీసేసేయాలి. లేదంటే నిఖిల్ కానీ గౌరవ్ కానీ ఇట్లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ తీయాలి. కానీ వాళ్ళ టీంలో ఉన్న ఆ కళ్యాణ్ తీసేస్తే ఎంతవరకు కరెక్ట్? తన గురించి తన స్టాండ్ కూడా తీసుకోవాలి కళ్యాణ్ కూడా. ఎందుకంటే నన్ను ఎందుకు తీసేశారు, రెబల్ గా నన్ను తీయాల్సిన అవసరం ఏంటి? ఎవరికైనా చెప్తున్నా రెబల్ అయినా సరే మీరు బాగా ఆడేవాళ్ళని తీసేస్తే ఇంకేంటి గేము అని చెప్పి వాళ్ళు అనాలి. ప్లస్ బిగ్ బాస్ కూడా అలా పెట్టకూడదు ఫ్రెండ్స్. ఇంకా తొమ్మిది వారం వచ్చిన తర్వాత తీసేయాలి తీసేయాలి తీసేయాలంటే ఇంకా ఆడే వాళ్ళు ఎవరు మిగలరు, ఆడని వాళ్ళే అక్కడ కూర్చుని గోళ్ళు గిల్లుకుంటుంటారు. ఇక పవన్ డెమోన్, పవన్ డెమోన్ ని ఈ అక్కడ క్లియర్ గా తన్ని టార్గెట్ చేసి తను స్ట్రాంగ్ అని చెప్పి ఏదో తుప్పాస్ రీజన్స్ చెప్పి నువ్వే రెబల్ అని తీసే తీసేయటం క్లియర్ గా తను స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పి తీసేయడం జరుగుతుంది. అసలు నన్నే నేను ఎక్కడ అనుమానపడ్డా, నాకన్నా మీరు ఎక్కువ అనుమానపడ్డారని చెప్పి తను అట్లీస్ట్ ఫైట్ చేసుకోవాలి కదా.
ఫైట్ చేసుకోకుండా ఎవరైనా వచ్చి నువ్వే రెబల్వి అంటే నేను ఎలా రెబల్ అన్నా, నేనేం తప్పు చేశాను, నా వంట నేను చేసుకుంటున్నాను, మీరు కావాలనే బిగ్ బాస్ రెబల్ అని చెప్తే నేను కంటెంట్ టాస్క్ నుంచి ఆ పోటీ నుంచి అవుట్ అయిపోయానని చెప్పి మీరు కావాలని వేస్తున్నారు, నేనేం తప్పు చేశాను, వాళ్ళు కదా చేసింది, నేను టాస్క్లు ఆడుతున్నాను, అది చేస్తున్నాను అని చెప్పేసి తను గట్టిగా ఫైట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు తన గురించి తను ఫైట్ చేసుకోవట్లా, అటు కళ్యాణ్ కానీ ఇటు డెమోన్ కానీ ఇద్దరు ఫైట్ చేసుకోకపోతే ఎక్కడి నుంచి తనకి ఆ ఆట స్క్రీన్ స్పేస్ వస్తుంది? ఇప్పుడు రితుతో తను మాటలు కూడా లేవు. సో రితు గేమ్ రితు ఆడుకుంటుంది, పవన్ గేమ్ పవన్ ఆడాలి కదా. పవన్ గేమ్ ఏంటంటే తను స్టాండ్ తీసుకోవాలి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మన గురించి మనం ఎంత స్టాండ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే పక్క వాళ్ళ గురించి కూడా స్టాండ్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. అదే కదా నాకు సార్ ఏమన్నారు, నువ్వు రితు విషయంలో స్టాండ్ తీసుకోలేదు, నువ్వు తీసుకుని ఉండుంటే బాగుండేది అని చెప్పేసి అన్నారు అనమాట. ఇప్పుడు ఏమైంది, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా కెప్టెన్సీ టాస్క్ నుంచి పక్కకి వెళ్ళిపోయారు. నేనేమంటున్నానంటే వీళ్ళిద్దరు కనుక అట్లీస్ట్ ఫైట్ చేస్తే జనాలకు ఒక ఒపీనియన్ ఉంటుంది, ఓకే కరెక్టే కదా, ఇంత స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ తీసేయడం ఏంటి, అయినా కంటెస్టెంట్స్కైనా కొంచెం ఉండాలి కదా, ఏదైనా టగ్ ఆఫ్ వార్ అన్నట్టు ఉండాలి కదా అని చెప్పేసి అన్ ఉంటే బాగుండేది. కానీ నాకు ఈ వారం మాత్రం కళ్యాణ్ని దివ్య తీసేయడం చాలా worst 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 strategy అనిపించింది. ఎందుకంటే వాళ్ళ టీం నుంచి వాళ్ళని తీసేసి దివ్య ఏమన్నా అదే అంటున్నాను, ఏం చేద్దాం అనుకుంది దివ్యకి ఏంటంటే తన తను ఫిజికల్ టాస్క్లో తను ఒక తోపు అని తన ఫీలింగ్ అనమాట. సో ఆ తోపు అనే ఫీలింగ్తో కళ్యాణ్ ఉంటే నాకు ఎక్కడైనా స్క్రీన్ స్పేస్ తగ్గిపోతుందేమో, కెప్టెన్గా ఉన్నాను కాబట్టి నాకు ఎక్స్ట్రా స్క్రీన్ స్పేస్ కావాల్సిందే అని చెప్పి తన అలా ఫిక్స్ అయ్యి ఉంటుంది. నిజంగా కళ్యాణ్కి తెలిస్తే దివ్యానే తన్ని తీసేసిందన్న విషయం మరి ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు, కానీ నన్ను అడిగితే తను కొంచెం గట్టిగానే రియాక్ట్ అవ్వాలి, లేకపోతే తను చేయాల్సిన తప్పు తను చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే తన్ని కెప్టెన్సీ టాస్క్ నుంచి రితు డెమాన్ తీసారు తీసేసినప్పుడు తను ఫైట్ చేశాడో, దివ్య విషయంలో కూడా తను ఫైట్ చేయాల్సిందే, లేకపోతే అది చాలా తే తేడాగా అనిపిస్తుంది.